నమస్కారం. మానవ సేవే మాధవ సేవ అమ్మా నాన్న టీవీకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal లోని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో కొలువైయున్న శ్రీ సోమనాథేశ్వర స్వామి అయిన వారంటూ ఎవరు లేని అభాగ్యులను ఎల్లవేళలా కాపాడుకుంటూ నిత్యం పూజలు అందుకుంటున్నాడు. ఎందరో మానవతామూర్తులు, సేవామూర్తులు ఇక్కడికి వచ్చి ఆ శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించి కన్నవారంటూ ఎవరు లేని అనాథలకు అన్నదానం చేసి భక్తి మార్గం, సేవా మార్గంలో తరిస్తూ ఉన్నారు. అలా తన కుమార్తె జన్మదిన వేడుకలను ఈ నిర్భాగ్యుల మధ్య జరిపి మానవ సేవే మాధవ సేవ అని చాటారు శ్రీనివాస్ రెడ్డి అనే సేవామూర్తి.
అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో సేదతీరుతున్న అయినవారంటూ ఎవరూ లేని అభాగ్యులను ఆదుకునేందుకు హైదరాబాద్ చంపాపేటకు చెందిన పరిగి శ్రీనివాసరెడ్డి అనే సేవామూర్తి కుటుంబ సభ్యులతో కలిసి ఈ సేవాశ్రమానికి విచ్చేసి కుమార్తె జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ముందుగా ఈ పుణ్యక్షేత్రంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామిని దర్శించుకుని శివయ్య సేవలో తరించారు. ఈ సందర్భంగా అర్చకులు పరమేశ్వరుని సన్నిధిలో పరిగి శ్రీనివాసరెడ్డి గారు, వారి ధర్మపత్ని మానస, కుమార్తె సిరిరెడ్డి గార్ల పేర్లపై, వారి కుటుంబ సభ్యుల పేర్లపై, వారి గోత్రమైన పెండ్యాల గోత్రంపై ప్రత్యేక పూజలు నిర్వహించారు.
విశిష్టాయాం శుభర్గౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య పెండ్యాల గోత్రోద్భవస్య మానసనామధేయస్యాః శ్రీనివాసనామధేయస్య ధర్మస్యాః మానసానామ్ని కుమారస్య సాయితేజనామధేయస్య శ్రీనామధేయస్య సహ కుటుంబానాం
రెడ్డల గోత్రం నరసింహారెడ్డి, సత్యమ్మ, విజయపాల్ రెడ్డి, సుష్మా, అదితి, అనిక, ఉదయపాల్ రెడ్డి, మౌనిక, కృతిక, కృత్విక్.
రెడ్డోల గోత్రోద్భవస్య నరసింహారెడ్డి నామధేయస్య సత్యమ్మానామ్నేం విజయపాల్ నామధేయస్య సుష్మా నామధేయస్య అదితి నామ్నేం అనికా నామ్నేం ఉదయపాల్ నామధేయస్య మౌనికా నామ్నేం కృతికా నామ్నేం కృత్విక్ నామధేయస్య సహ కుటుంబానాం.
కుటుంబ సభ్యులందరూ కలిసి ఆ పరమేశ్వరునికి స్వయంగా వారే అభిషేకం చేసి ఆదిదేవుని ఆశీస్సులు పొందారు. పూజల అనంతరం సేవా మార్గంలో భాగంగా సిరిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ అనాథులు వారి కుటుంబ సభ్యుల మధ్య కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను సంతోషంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యులకు వారి చేతులతో స్వయంగా అన్నదానం చేసి వారి ఆకలి తీర్చి పరమేశ్వరుని అనుగ్రహం పొందారు. అనంతరం శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ, మా అమ్మాయి సిరి ఈ అభాగ్యుల మధ్యే తన పుట్టినరోజును జరుపుకుంటాననడంతో తాను దాచుకున్న పాకెట్ మనీతో ఇక్కడి అభాగ్యులకు అన్నదానం చేసిందని, ఇంత గొప్ప సేవాభావం కలిగిన నా కుమార్తె పట్ల చాలా గర్వంగా ఉందని అన్నారు.
ఈ అమ్మా నాన్నల పుణ్యక్షేత్రాన్ని నేను ఇక్కడ గత ఆరు ఆరు నెలల కంటే ముందు బోర్డులపై చూడడం జరిగింది. మా యొక్క అమ్మాయి సి సిరిరెడ్డి గారు గత రెండు సంవత్సరాల నుంచి నా యొక్క బర్త్డే ఎన్ని ఆర్ఫనేజ్లో చేసుకుంటాను చేసుకుంటాను గత సంవత్సరం కూడా అన్నారు. కానీ అది వీలు కాక కాలేకపోయింది. ఈసారి ఆమె యొక్క పాకెట్ మనీ అంతా కూడా కూడగట్టుకొని ఆమె సొంతంగా నిధులు సేకరించుకొని ఈ యొక్క లంచ్కు ఎంతైతే అవసరపడుతుందో ఇక్కడ ఆరు వందల మంది అనాథలు ఉన్నారని తెలుసుకొని ఆ ఆరు వందల మందికి ఒక లంచ్కి ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు మొత్తం నేనే భరిస్తాను. ఇది నా యొక్క పుట్టినదిన జన్మదిన శుభాకాంక్షలుగా తెలపడానికి కోసం మా మా కుటుంబ సభ్యులం అందరం కూడా ఈ యొక్క ఆశ్రమానికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ ఆశ్రమం యొక్క అట్మాస్ఫియర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ అనాథలను చూస్తుంటే ఇంతమందిని మేనేజ్ చేయడం అనేది చాలా అరుదైనటువంటి విషయము. ఈ యొక్క విషయాన్ని చూసి మాకు చాలా ఆశ్చర్యపరి ఆశ్చర్యంగా ఫీల్ అయ్యి ఇటువంటి మనం ఫ్యూచర్లో కూడా ముందు ముందు కూడా చేయడానికి ముందుకు రావాలని చెప్పేసి మా మనసులో ఒక భాగంగా ధృవీకరించుకోవడం జరిగింది.
ఈ అమ్మా నాన్న పుణ్యక్షేత్రంలో నా పుట్టినరోజు జరుపుకున్నందుకు నాకెంతో ఆనందంగా ఉంది. ఇది నా ఒక కోరిక తీర్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఈ మేనేజ్మెంట్ ఒకరికి.
వందల మంది అనాథలకు పునర్జన్మ కల్పిస్తున్న ఈ రక్షణాలయానికి వచ్చి ఇక్కడ నిత్యాన్నదానానికి సాయం చేస్తున్న సేవామూర్తులకు శ్రీ సోమనాథేశ్వర స్వామి అనుగ్రహం సదా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి విచ్చేసి ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న అభాగ్యుల సేవలో తరించి మానవ సేవే మాధవ సేవ అని చాటి శ్రీ సోమనాథేశ్వరుడి అనుగ్రహంతో పాటు ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతో జీవించండి.